Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి రెండు హెల్దీ లడ్డూలను అయితే ప్రిపేర్ చేస్తానండి. తక్కువ టైంలో హెల్దీ లడ్డూలను ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను అనమాట. ముందు మినప సున్నుండలు ఎలా ప్రిపేర్ చేయాలో దీని ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని మినపప్పును అయితే 2 కప్పులు తీసుకోవాలండి. మినుములైనా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను పొట్టు మినపప్పును అయితే యూజ్ చేస్తాను అనమాట. తర్వాత ఇవి కొంచెం కలర్ వచ్చిన తర్వాత 2 స్పూన్ల బియ్యం అయితే వేసుకోవాలన్నమాట. బియ్యం కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటేనే సున్నుండల టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. తర్వాత ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెంసేపు చల్లారనివ్వాలన్నమాట. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఈ మినపప్పును అయితే జార్లోకి వేసుకోవాలండి. జార్లోకి వేసుకొని మంచిగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసేసి 2 కప్పుల బెల్లం అయితే వేసుకోవాలన్నమాట. తురుము పెట్టుకున్న బెల్లం అన్నమాట. మనం మినపప్పు ఎంత తీసుకుంటున్నామో బెల్లం కూడా అంతే తీసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లో ఒక స్పూన్ యాలక్కాయల పొడి కూడా వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగానే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోని ఒక ప్లేట్లో తీసుకొని కరగబెట్టుకున్న నెయ్యినైతే వేసుకొని ఉండల్లాగైతే ప్రిపేర్ చేసుకోవటం అండి. ఇది మనం బెల్లంతో చేస్తాం కాబట్టి చాలా హెల్దీ అనమాట. బెల్లంలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బెల్లంతో చేసుకుంటే ఈ మినప సున్నుండలు అయితే చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటాయండి. ఇలా ఉండల్లాగా ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే ఇలా ఉండలు చేసుకుంటానికి సరిపడినంత నెయ్యి వేసుకుంటూ ఉండలను అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అంతే అండి, ఎంతో సింపుల్గా మినప సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి. తర్వాత మన ఇంకో healthy laddu వచ్చేసేసి పల్లీల లడ్డు అనమాట. ఈ పల్లీల లడ్డు ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని 2 కప్పుల పల్లీలను అయితే వేసుకోవాలండి. పల్లీల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పల్లీల్ని మంటను ఎక్కువ పెట్టేసి ఫ్రై చేసుకోకూడదండి. మంటను సిమ్లో పెట్టుకొని పల్లీలు ఇలా మనం చేత్తో నలిపితే పొట్టు అనేది ఈజీగా ఊడొచ్చేలాగైతే పల్లీలను అయితే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఈ పల్లీల్ని స్టవ్ ఆఫ్ వేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఒక క్లాత్లో వేసుకొని పల్లీలను అయితే ఇలా కొట్టుకుంటూ ఉంటే పల్లీల పొట్టు అయితే ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. తర్వాత ఈ పల్లీలను ఒక ప్లేట్లోకి అయితే పొట్టు మొత్తం తీసేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత బెల్లం పాకం కోసం అయితే ముందు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని 1 కప్పు బెల్లం అయితే వేసుకోవాలన్నమాట. 2 కప్పులు పల్లీలకి 1 కప్పు బెల్లం వేసుకోవాలండి. తర్వాత అరకప్పు వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. బెల్లం మొత్తం ఈ వాటర్లో కరిగిపోవాలన్నమాట. ఇలా కరిగిపోయిన బెల్లం వాటర్ని అయితే ముందు స్ట్రెయిన్ చేసుకోవాలండి. నలకలేమి ఉంటాయి కాబట్టి అందుకని ఒక గిన్నెలోకి అయితే స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం బెల్లం వాటర్ని అయితే వడగట్టుకున్న తర్వాత మనం పాకంనైతే రెడీ చేసుకోవాలన్నమాట.
మంటను సిమ్లో పెట్టుకొని పాకం అయితే దగ్గరకు వచ్చే వరకు ఉడకనివ్వాలన్నమాట. మనకు పాకం వచ్చిందని ఎలా తెలుస్తుందంటే ఈ బెల్లం కలర్ అనేది చేంజ్ అవుతుందండి. అప్పుడు మన పాకం వచ్చినట్టు ఈజీగా తెలుస్తుంది. అంతేకాకుండా ఇలా పాకం అనేది దగ్గరకు ఉడుకుతూ ఉన్నప్పుడు ఒక ప్లేట్ తీసుకొని కొన్ని వాటర్ అయితే పోసుకొని పాకం అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఈ పల్లీల ఉండలకు వచ్చేసేసి పాకం అనేది గట్టిగా రావాలండి. కొడితే సౌండ్ వస్తుంది. అలా పాకం అయితే రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా అయితే ఇది వచ్చేసి తీగ పాకం వచ్చిందనమాట. తర్వాత పాకం అయితే ఇంకొంచెం ఉడకనివ్వాలండి.
ఇలా పాకం అనేది దగ్గర.
దగ్గరకు వచ్చిన తర్వాత ఈ మనం పొట్టు తీసుకున్న పల్లీలను అయితే కలుపుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా మంటని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. తర్వాత పల్లీలకు మొత్తం ఈ బెల్లం పాకం పట్టే వరకు ఉంచుకొని పక్కకు పెట్టేసుకొని మనకు ఇంట్లో సాంబార్ గరిటెతో చేతులు కాలకుండా ఈజీగా పల్లీల లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు సాంబార్ గరిటెకి కొంచెం ఆయిల్ రాసుకొని కొంచెం పల్లీలు ఉండలను అయితే తీసుకొని ఉండల్లాగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగైతే చేతులు కాలకుండా పల్లీల ఉండలను అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇదే ప్రాసెస్లో ఈ గరిటెను అయితే ఈ గరిటెతోనే పల్లీల ఉండలను మొత్తాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మనకి చివరికి వచ్చే వరకు చల్లారిపోయి రాదు కదా, గట్టిగా అవుతుంది కదండి. అప్పుడైతే కొంచెం స్టవ్ మీద పెట్టుకుంటే బెల్లం అనేది కరుగుతుందనమాట. అప్పుడు ఈజీగా మిగతావన్నీ ఇలా పల్లీల ఉండలన్నీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకొని కొంచెం చల్లారనివ్వాలన్నమాట. ప్లేట్కి అయితే ఏమాత్రం అంటకుండా ఈజీగా వచ్చేస్తున్నాయి అండి. ఎంత అండి, ఎంతో సింపుల్గా ఇంట్లోనే పల్లీల ఉండలను అయితే తక్కువ టైంలోనే రెండు హెల్దీ లడ్డూలను అయితే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.